దివ్యాంగులు, ఎస్టీల సమస్యల పరిష్కారానికి ప్రతి నెల 3, 4 శుక్రవారాల్లో ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టర్ అధ్యక్షతన స్థానిక కలెక్టరేట్లో నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారులు వినతి పత్రాల ద్వారా కలెక్టర్కు తమ సమస్యలు విన్నవించారు. చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద తోపుడు బండ్లపై వ్యాపారం నిర్వహించుకుంటున్న నక్కల జాతి 18 కుటుంబాల వారు కలెక్టర్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. వారి జీవనోపాధికి ఆటంకం కలిగించకుండా రాత్రి సమయంలో నిద్రించడానికి ఆశ్రయం కల్పించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి G Gangadhar Goud, RDO P Gloria, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు మర్యాద పిలిచి మాట్లాడుతున్నారు కానీ ఇతను జరిగిన అన్యాయం గురించి అసలు మాట్లాడలేదు. తమరికి పోయినసారి కూడా బిర్సా ముండా జయంతి అప్పుడు
ఎందుకు పగలగొట్టారు?
వాళ్ళు డెవలప్మెంట్ అంటున్నారు సార్. డెవలప్మెంట్ అంటే అక్కడ పంచాయతీ వాళ్ళు కానీ లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు కానీ ఏమన్నా టెండర్స్ వేసి పిలిచి అప్పుడు పగలగొట్టారు.
అంటే ఇది గవర్నమెంట్ ప్లేస్లో ఉండిందా సంబంధించిన?
అవును వీళ్ళందరూ.
వాళ్ళు మరీ పట్టి పట్టినట్టుగా ఉన్నారు సార్. పిలిచి విచారణ కూడా చేయలేదు. సమాధులు పగలగొడితే వాళ్ళు మళ్ళీ
ఇప్పుడు కొత్తపేట విలేజ్, వేటపాలెం మండల్,
వెళ్ళిపోం.
ఒక ఎస్టీ సంబంధించి
ఎల్ఈ స్కూల్ కాడైనా చెప్పాడు సార్. ముందు రోజు బెదిరించి
చేస్తున్నాము, ఏంటని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటారు.
ఆర్అండ్బి రోడ్,
ఆర్ఎంబి రోడ్ నుంచి పశు వైద్య.
1500 ఫైన్ వేసి వదిలిపెడతారు, మీకేం న్యాయం జరిగిద్ది అక్కడే తేల్చుకోండి అన్నారు సార్. మాకు అంటే మీరు కేసు పెడితే చేస్తే ఆ మాట అన్నారు సార్. పెట్టించి అక్కడే కాల్చుకొని పడిపోతే మాకు పక్కన వాళ్ళు చూసి పిలిచారు సార్. బాబుకైతే పూర్తిగా చూపు లేదు.
బ్రిడ్జ్ కావాలా? పెద్ద బ్రిడ్జా?
పక్కన చర్చి కూడా సార్. వందల మంది
బ్రిడ్జ్ అంటే మరి ఇంకా డైరెక్ట్
చూస్తాను సార్. ప్యాచ్ ఉందని చూస్తాను. ఆ ప్యాచ్ ఉందని చూస్తాను సార్.
కల్వర్ట్ ప్యాచ్
వర్షం పడినప్పుడు ఆ గ్రౌండ్ అంతా వాటర్ నిలబడిపోతుంది.
సేమ్ దాని గురించేనా?
Same place.
Residential రాయాలి కదా, రాసారా? పంచాయతీ నుంచి ఎమర్జెన్సీగా చేయగలిగినవి మీరు చేసేయండి. ఏదైనా 15 ఫైనాన్స్లో కానీ.
మొన్న శబ్దం వచ్చింది కదా, మొత్తం పోయినాయి
ఎస్సీ.
DRDA Nagaraj
వండుకుని తింటారు. పొద్దున్న పిల్లల్ని బడికి పంపించుకుంటున్నాడు, పిల్లలు బడికి పంపించుకుంటున్నాడు పిల్లలు.
మా ఇద్దరు మనోళ్ళు పంపిణీ చేస్తున్నారు.
ఇప్పుడు నైట్ షెల్టర్ ఇస్తారు. నక్కల మీరంతా తమిళ్ మాట్లాడతారా?
తమిళ మాకు రాదు.
నువ్వు చిక్కాన్ని
చీరల్లో ఉన్నారు మరి.
చీరాల చీరాల తాలూకా ఆఫీస్ ఎదురుగా, మదర్ తెరిసా బొమ్మ ఎదురుగా.
చీరాలలో
అప్పుడు డెవలప్ కూడా అవ్వలేదు ఆ మార్కెట్ ఇప్పుడు.
ఇద్దరు.
Sir MCP Sir, Chirala RDO responding sir.
ఇప్పుడు నా దగ్గర నక్కల క్యాస్ట్కి సంబంధించి ఒక 18 ఫ్యామిలీస్ వచ్చారు ఇక్కడికి.
Sir.
Chirala టౌన్లో ఉన్నారు వీళ్ళు.
Sir. Sir.
MRO office ఎదురుగా చిన్న చిన్న తోపుడు బళ్ళు పెట్టుకొని బొమ్మలు అవి అమ్ముకుంటున్నారు.
Sir, no.
వీళ్ళకి ఎక్కడ కానీ ఇంటి స్థలం లేదు. రాత్రుళ్ళు దోమతెరలు లాంటివి పెట్టుకొని రోడ్ సైడ్ పడుకుంటున్నారు.
Sir.
వర్షాలు వచ్చినప్పుడు ఎదురుగా షాపుల కిందకి వెళ్ళిపోతున్నారు.
Sir. Sir.
వీళ్ళు కూడా Tamil migrated, but some 40-50 years నుంచి ఉన్నారు ఇక్కడ.
Sir.
వీళ్ళకి ఇళ్ల స్థలాల్లో కొంతమంది నమోదయ్యారు. ఆ స్థలం ఏదో కోర్టులో ఉందని కోర్టు వివాదం అయిపోయిన వెంటనే ఇస్తామని ఎండార్స్మెంట్ ఇచ్చారు.
Sir, noted.
ఇప్పుడు రెండు విషయాలు, ఆ కోర్టు ఏం పెండింగ్ ఉంది, దాన్ని ఎట్లా రిడ్రెస్ చేయాలి అనేది ఆర్డీఓ చేయాలి.
అలా నోటెడ్ సార్.
నాకు వచ్చి డిస్కస్ కూడా చేయాలి, ఎక్కడ పెండింగ్ ఉంది, దీన్ని ఎలా మనం దానికి సొల్యూషన్ వెతకచ్చు అనే విషయం.
అలా.
మున్సిపల్ కమిషనర్ ఏం చేయాలంటే, వీళ్ళు అట్లీస్ట్ మాకు నైట్ షెల్టర్ అయినా ఒక స్థలం చూపియండి, రాత్రులు అక్కడ పడుకుంటాము, పగలు వ్యాపారం చేసుకుంటాము అని చెప్పి అడుగుతున్నారు. ఏదైనా Community place ఏముందో చూసి రాత్రులు అక్కడ పడుకోవడానికి వాళ్ళకి అనుమతి ఇవ్వాలి.
Okay sir. Okay sir.
అది రెండోది, ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా ఎక్కడైతే తోపుడు బళ్ళు అమ్ముకుంటున్నారో వాళ్ళని పోలీసులు వచ్చి తొలగించడం అది చేస్తున్నారు.
Okay sir.
Tahsildar and RDO shall take care. ఎస్హెచ్ఓతో మాట్లాడి అటు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వీళ్ళ జీవనోపాధి కూడా ఇబ్బంది లేకుండా చేయండి.
అలా నోటెడ్ ఇన్స్ట్రక్షన్ సార్. దానిపై పర్సనల్గా చూసి తమరికి రిపోర్ట్ ఇస్తాను.
చూడండి, మీరు వీళ్ళందరితో ఒకసారి మాట్లాడండి, వీళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది. సమ్ ఎన్జిఓ, ఒక ఎన్జిఓ వాళ్ళ కోసం పనిచేస్తుంది, ఇంకా మనం వాళ్ళకి ఏం చేయగలుగుతాము అనేది చూడండి.
అలాంటి సార్.
మున్సిపల్ కమిషనర్ తరఫు నుంచి వీళ్ళకి ఏదైనా డ్రింకింగ్ వాటర్ లాంటిది ఉందా, ఆ కామన్ ప్లేస్ ఏదైతే పెడతారో అక్కడ లైటింగ్ ఉంటుందా, ఏం వాళ్ళకు మనం ఏం చేయగలుగుతాం అనేది చూడండి. 10:30 AMకి మనం కూర్చుంటాం. వాళ్ళ యొక్క మండలాల్లో తహసీల్దార్లు అందరూ కూడా వింటున్నారు, ఎంపీడీఓస్ కూడా మీరు వీసీలో వింటున్నారు కాబట్టి, అండ్ డివిజనల్ ఆఫీసర్స్ కూడా, I request all of you, మీరు కూడా ప్రెస్ నోట్లు ఇవ్వండి, ప్రెస్ మీట్లు పెట్టుకోవచ్చు, ప్రెస్ నోట్లు ఇవ్వచ్చు, దాన్ని పబ్లిక్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. పబ్లిక్లో ఎవరైనా కూడా డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉండి వాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఇతర సమస్యలు కావచ్చు, అండ్ మీరు కూడా ఐఎన్పిఆర్ దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి మూడో శుక్రవారం మనం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఇక్కడ సమావేశం అవుతారు. వాళ్ళ సమస్యలు ఏమున్నా మనము చేస్తాం. నెలలో ఒకసారి మూడవ శుక్రవారం, not every Friday, every Friday కాదు, ఓన్లీ థర్డ్ ఫ్రైడే. దానికి తగ్గట్టుగా గౌడ్ మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోండి. అండ్ ఫోర్త్ మనం ట్రైబల్ అనుకున్నది, fourth Friday every month tribal grievance. మనకు 75,000 మంది ట్రైబల్ పాపులేషన్ ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి చాలానే ఉన్నాయి. సో ఎవ్రీ ఫోర్త్ ఫ్రైడే ఆ నెలలో, ప్రతి నెలలో ట్రైబల్ గ్రీవెన్స్. ఈ రెండు కూడా ముగ్గురు డివిజనల్ ఆఫీసర్ చంద్రశేఖర్, రామలక్ష్మి, గ్లోరియా, మీరు పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. మీరు మళ్ళీ స్పెషల్గా ప్రెస్ నోట్లు, ప్రెస్ మీట్లు పెట్టండి. అండ్ ఆల్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్ కూడా మీ లెవెల్లో ప్రెస్ నోట్లు, ప్రెస్ మీట్లు పెట్టండి. ఏ ట్రైబల్ అయినా కూడా వాళ్ళు ఇక్కడికి రావాలి, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చెప్పుకోవచ్చు, దాని మీద మనం పరిష్కారాన్ని చూస్తాము. అండ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకు కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అండ్ ఈ ఇద్దరికి వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ లాగా కూడా పెడతాం మనం. అంటే పులిహోరనో లేకపోతే ఇంకేదైనానో ఒక వర్కింగ్ లంచ్ లాగా పెడతాం, with the courtesy of the I Prakash. So అది మనము with the courtesy of the Red Cross Society మనం కొంత వాళ్ళకి హెల్ప్ చేస్తూ లంచ్ కూడా పెడతాం. బట్ లంచ్ not మరి మరీ లగ్జూరియస్ లంచ్ కాకపో పెడతాం. సో ఇది ప్రెస్లో అందరికీ అర్థమయ్యేలాగా తీసుకెళ్తే వాళ్ళకి సంబంధించిన సమస్యల్ని మనం స్పెషల్గా టేకప్ చేయొచ్చు. ఎవ్రీ మంత్ ఉంటుంది. Third Friday 10:30 AM, fourth Friday 10:30 AM. Third Friday for the differently abled, fourth Friday for the tribal. చేయాలనంటే నాకు అంతకు ముందు వారం ఏమొచ్చాయి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మినిట్స్ లాగా పెట్టుకోండి. అంటే లేదా ఫలానా సమస్య వచ్చింది, అది రిడ్రెస్ అయింది లేదా కాలేదు, రిమార్క్స్, కాకపోతే ఎందుకు కాలేదు, రిమార్క్స్ అని పెట్టుకుని నాకు ఒక ఇది.